ఎన్నికల సమయంలో చేసిన ప్రతి వాగ్ధానాన్ని అమలు చేస్తున్నాం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, శాసనసభ్యులు, కోవూరు. న్యూస్ డెస్క్ - ఈదూరి మనోహర్. ఆంధ్రప్రదేశ్ కోవూరు. కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మళ్ళదిబ్బ గాంధి గిరిజన సంఘంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటిటికెళ్ళి పెన్షన్ల పంపిణీ చేపట్టారు. ప్రజల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, రాష్టం ఆర్థిక సంక్షోభంలో ఉన్నా, ప్రతి నెల క్రమం తప్పకుండా 1వ తేదీ పెన్షన్ పంపిణీ చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. 1వ తేదీ ఆదివారం, మరేదైనా సెలవు దినం వస్తే, ఒక రోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేస్తూ, మానవత్వం చాటుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఆమె కృతజ్ఞతలు తెలిపారు. నాడు అన్న ఎన్టీఆర్ 250 రూపాయలతో పెన్షన్ ప్రారంభిస్తే, నేడు చంద్రబాబు గారు 4 వేలకు పెంచారన్నారు. అవ్వాతాతలు మరొకరిపై ఆధారపడకుండా గౌరవప్రదమైన జీవితం గడిపేందుకై 3 వేలున్న పెన్షన్ను 4 వేలుకు పెంచారన్నారు. గతంలో ఇస్తున్న 3,000 రూపాయలున్న పెన్షన్ మొత్తాన్ని 6,000కు పెంచి దివ్యాంగులకు ఆర్థిక భద్రత కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా కొత్తగా 789 స్పౌజ్ పెన్షన్లు మంజూరయ్యాయని, కొత్తగా పెన్షన్లకు అర్హులైన వారు సచివాలయంలో వారి పేర్లు నమోదు చేసుకోవాలని సూచించారు. ఎన్నికల సమయంలో చేసిన ప్రతి వాగ్ధానాన్ని అమలు చేస్తున్నామని అన్నారు. అన్నదాతలను ఆదుకునే అన్నదాత సుఖీభవ పథకం అమలులోకి రానున్నదన్నారు. దీపం పథకం ద్వారా అక్కచెల్లెమ్మలు ఏడాదికి 3 సిలిండర్లు అందిస్తున్నాం. కుటుంబంలో బడి ఈడు పిల్లలు ఎంతమంది ఉన్నా ఎటువంటి పరిమితులు లేకుండా ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నామన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రోడ్ల అన్నింటినీ బాగుచేస్తున్నామని అన్నారు. రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, IT మంత్రి లోకేష్ గారు కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తహసీల్దారు సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి రెడ్డి, కోవూరు సర్పంచ్ యాకసిరి విజయమ్మ, ఎంపీపీ తుమ్మల పార్వతి, కోవూరు టీడీపీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ బూత్ కమిటీ కన్వీనర్లు, క్లస్టర్ మరియు యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
పేరు చెప్పండి అమ్మా, ఎవరో ఒకరి పేరు చెప్పండి.
అడప సత్యవతమ్మ. అడప సత్యవతమ్మ.
ఎంత
అమ్మా అమ్మా, మీరు అడ్డం పోవకండమ్మా.
6,000 తెలుసా? ఎంత అది? ఎంత తెలుసా ఇది? ఎంత ఏమన్నా ఎంత? 4,000. ఇది వరకు ఎంత వస్తుంది మీకు? ఇప్పుడు 13 నెలల 14 నెలల నుంచి మీకు కరెక్ట్గా 1వ తేదీ వస్తుందా పెన్షను? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా?
సంతోషమేనా? నెలలో పెన్షన్ పంచుకోవడానికి గుమ్మళ్ళదిబ్బ గాంధీ గిరిజన సంఘానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా గాంధీ సంఘం ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను, అధికారులకి అందరికీ కూడా. మొట్టమొదటిగా మనము ఈ పెన్షన్ తీసుకుంటున్న ఈ 1వ తేదీ అవ్వాతాతలకి ఎంత అద్భుతమైన రోజో, వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూస్తుంటే అర్థమవుతుంది. ఎప్పుడో మన అన్న ఎన్టీ రామారావు గారు 250 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ని 2000కు తెచ్చి మనం వదిలేసిన తర్వాత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి రాగానే 1వ తేదీ అవ్వాతాతల పెన్షన్ 4000 చేస్తాము అని చెప్పి చెప్పామో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ 4000 అవ్వాతాతలకి పెన్షన్ ప్రజాప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి మీకు పెన్షన్ అందిస్తున్నాం. ఇది ఒక ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటున్నాం. ఇదొక పండగ వాతావరణంలో ప్రతి నెల అవ్వాతాతలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మనము స్పౌస్ పెన్షన్ కూడా ఈ నెల నుంచి మహిళలకి అందివ్వబోతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో 759 స్పౌస్ పెన్షన్లు మనము ఆల్రెడీ ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి. కోవూరు మండలంలో 153 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. రైతు భరోసా మొట్టమొదటిసారి మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మనం కూడా రైతు భరోసా మొట్టమొదటిసారిగా అందుకోబోతున్నాం.
రాబోయే 15వ తేదీ కల్లా మహిళలకందరికీ ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మనము మీకందరికీ తెలుసు, ఇప్పటి వరకు మనం చెప్పినవన్నీ చేసాం. 1వ తేదీ పెన్షన్ ఇచ్చాం, దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి ఆనందించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇలాగా తల్లికి వందనం పడడం జరిగింది. అలాగే ఇప్పుడు తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా కూడా ఇచ్చుకోవడం జరిగింది వేట నిషేధ సమయంలో. అలాగే ఇప్పుడు స్పౌస్ పెన్షన్లు కొత్తగా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో సచివాలయంలో యాప్ ఓపెన్ కాగానే మీరు అందరూ కొత్త పెన్షన్లకు కూడా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఇంతకుముందు 3,000 ఇస్తున్నాం, ఇప్పుడు 6,000 ఇస్తున్నాం. డిజేబుల్డ్ పీపుల్కి ఇప్పుడు ఇక్కడే చాలా మంది మనం దివ్యాంగులకు కూడా 6,000 లెక్కన ఇవ్వడం జరిగింది. డిజేబుల్డ్ పీపుల్కి అంటే మరీ అసలు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం 15,000 ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకుంటూ సంస్కరణల వైపు, పేద ప్రజల వైపు నడుస్తున్న మన ముఖ్యమంత్రికి మనం అందరము కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఇది ఇప్పటికే మీరు గమనించుంటారు, సంవత్సరం రోజుల నుంచి మనం ఏం చేసుకున్నాము అని. అసలు గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక తట్టెడు మట్టి, ఒక్క గుంతల రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఏది ఒక ఇల్లు కానీ ఏది ఇవ్వలేదు. ఇల్లు పెట్టారు, మీ పేర్లు రాసుకున్నారు, కానీ ఆ ఇల్లు మీ దాకా రాలేదు. అలా రాకుండా ఖాళీగా ఉన్న కాలనీలు ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఎన్నో ఉన్నాయి. తొందరలో అవన్నీ వాటి మీద తగు చర్యలు తీసుకొని ఆ ఇళ్ళన్నీ ఏ పేద ప్రజలకైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఆ ఇల్లు ఇస్తామని కూడా చెప్తున్నాం. అదే విధంగా ఎక్కడైతే చవిటి కాలువలు లేవో, రోడ్లు లేవో ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనము. ఆల్రెడీ మనం ఒక్కొక్క దగ్గర వేసుకుంటూ వస్తున్నాం. అదే విధంగా కాన్స్టిట్యున్సీలో మొత్తం అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ముందుకు నడిపిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనము ఒక పేద ప్రజల కోసం కలలు కని వాళ్ళ బిడ్డలకి ఉపాధి కల్పించేదానికి ఏమేం చేయాలో, ఎక్కడెక్కడ మనకి పరిశ్రమలు తీసుకురావాలో అని పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరితో కలిసి మనము ఈ ప్రభుత్వంలో ఉన్నాం. వీళ్ళందరూ కూడా మీ బాగోగులు, నేను కూడా వాళ్ళతో కలిసి మీ బాగోగుల గురించి ఆలోచించి మీకేం కావాలో తప్పకుండా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మీకు అందరికీ కూడా అవి తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.